భార్య భర్తల సాన్నిహిత్యం. ఆ రోజు రాత్రి భర్త ఇంటికి వచ్చేసరికి వాళ్ల భార్య భోజనం వడ్డిస్తూ ఉంది. భర్త ఆమె చేయి పట్టుకుని, నీతో ఒకటి చెప్పాలి అని అన్నాడు. ఆమె కూర్చుని నిశ్శబ్దంగా భోజనం చేస్తుంది. ఆమె కళ్లలో బాధని భర్త గమనించాడు. అతను ఆమెతో ఒక విషయం గురించి మాట్లాడాలి అనుకుంటున్నాడు. కాని ఆమెకి ఆ విషయం ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. ఎలాగైనా ఆమెకి ఆ విషయం చెప్పాలి అని చివరికి ఇలా చెప్పాడు. నాకు విడాకులు కావాలి అని ప్రశాంతంగా తనతో అసలు విషయం చెప్పాడు. ఆ మాటలకి బదులుగా ఆమె ఎందుకు అని మామూలుగా అడిగింది. ఆమె ప్రశ్నను పట్టించుకోకుండా సమాధానం ఏమీ ఇవ్వలేదు. ఆమెకి కోపం వచ్చి అక్కడే ఉన్న వస్తువును దూరంగా విసిరేసి, మీరు ఒక మనిషేనా అని భర్త మీద గట్టిగా అరిచింది. ఆ రాత్రి వాళ్ళిద్దరూ మాట్లాడుకోలేదు. ఆమె మాత్రం ఆ రాత్రంతా బాగా ఏడ్చింది. భర్త ఎందుకు విడాకులు అడుగుతున్నాడో, అసలు ఏమి జరిగిందో తను తెలుసుకోవాలని భర్తని గట్టిగా అడిగింది. భర్త ఆమెకి సమాధానం ఇలా చెప్పాడు. నేను జాను అనే అమ్మాయిని ప్రేమించాను. నాకు నీపైన ప్రేమ లేదు. ఆ మాటలు విన్న ఆమె చాలా బాధపడింది. ఒక్క నిమిషం ఏం జరుగుతుందో తనకేం అర్థం కాలేదు. అతను ఆమెతో, నువ్వు నాకు విడాకులు ఇవ్వడానికి ఒప్పుకునేందుకు నీకు ఉండడానికి సొంత ఇల్లు, కారు మరియు నా సంస్థలో ముప్పై శాతం వాటా ఇస్తా అని అగ్రిమెంట్ పేపర్లు తనకి ఇచ్చాడు. ఆమె చాలా కోపంతో ఆ పేపర్లని చింపేసింది. ప్రేమని ఎన్నటికీ కొనలేరు అని గట్టిగా ఏడ్చేసింది. భర్తగా తన జీవితంలో ఒక తెలియని వ్యక్తిలా ఆమె జీవితంలో పది సంవత్సరాలు ఉన్నాడు. అతను తన భార్య సమయం వృధా చేశానని బాధపడుతున్నాడు. అతను తన భార్యని అర్థం చేసుకునే ప్రయత్నం ఎప్పుడూ చేయలేదు. కాని అతను జానుని మాత్రం ప్రేమిస్తున్నాడు. ఏడుస్తున్న తన భార్యని చూస్తే అతనికి జాలివేసింది. ఆ విడాకులు రావడానికి కొన్ని వారాలు పడుతుంది. మరుసటి రోజు అతను చాలా ఆలస్యంగా ఇంటికి వచ్చాడు. అతని భార్య టేబుల్ వద్ద ఏదో రాస్తూ కనిపించింది. అతను భోజనం చేయలేదు, కాని పడుకున్న వెంటనే నిద్రపట్టేసింది. ఎందుకంటే ఆ రోజు అతని ప్రేయసి జానుతో కలిసి రోజంతా తిరగటం వల్ల బాగా అలసిపోయి త్వరగా నిద్రపోయాడు. అతను నిద్రలేచేసరికి తన భార్య అక్కడే టేబుల్ దగ్గర ఇంకా రాస్తూనే కనిపించింది. అతను తన భార్యని పట్టించుకోకుండా పక్కకి తిరిగి మళ్లీ నిద్రపోయాడు. మరుసటి రోజు ఉదయం ఆమె విడాకులకు సంబంధించి కొన్ని షరతులు చెప్పింది. ఆమె అతని నుండి ఎటువంటి ఆస్తులు కోరుకోవటంలేదు, కాని విడాకుల ముందు ఒక నెల రోజుల పాటు అతను తనతో ఉండాలని చెప్పింది. ఆ నెలలో మనం సాధ్యమైనంతవరకు సాధారణమైన జీవితాన్ని గడపాలి అని అంది.
ఆమె కోరికలు చాలా సాధారణంగా ఉన్నాయి. వాళ్ల కొడుకుకు ఒక నెల రోజుల్లో పరీక్షలు ఉన్నాయి. వాళ్ల విడాకుల వల్ల తన చదువుకు ఇబ్బంది కలగకూడదని ఆమె అలా కోరుకుంటుంది. అందుకే తను వాళ్ల భర్తని నెల రోజులు గడువు అడిగింది. నాకు అంగీకారమే అని వాళ్ల భర్త ఆమెతో చెప్పాడు. కాని ఆమె అతన్ని మరొకటి అడిగింది. ఆమె అతనికి గుర్తుచేస్తూ ఇలా అడిగింది, మీరు మన పెళ్లి రోజున నన్ను మన పెళ్లిగదిలోకి ఎలా తీసుకువెళ్లారో గుర్తుందా? అలానే ఈ నెల రోజుల వ్యవధిలో ప్రతిరోజు ఉదయం ఆమెని ఎత్తుకుని వాళ్ల బెడ్రూం నుండి హాలు వరకు తీసుకువెళ్లాలని కోరింది. అప్పుడు అతను ఆమెకి మతిపోయిందా అని అనుకున్నాడు. వాళ్లు కలిసి ఉండే చివరి రోజులలో తాను అతన్ని అడిగిన చివరి కోరిక కదా అని తన భార్య చెప్పిన దానికి ఒప్పుకున్నాడు. అతను తన ప్రేయసి జానుకి తన భార్యతో విడాకుల సంగతి మరియు భార్య చెప్పిన షరతుల గురించి చెప్పాడు. ఆమె బిగ్గరగా నవ్వింది. ఆ నవ్వుకి అర్థంలేనట్లుగా అతను భావించాడు. నీ భార్య నీకు విడాకులు ఇవ్వటం ఇష్టంలేక ఇలా ఏవో నాటకాలాడుతుంది అని జాను అతనితో అంది. విడాకుల ఒప్పందం దగ్గరనుంచి అతనికి అతని భార్యకు ఎటువంటి శారీరక సంబంధం లేదు. మొదటి రోజున తాను తన భార్యను ఎత్తుకున్నప్పుడు అది వాళ్ళిద్దరి మధ్య మోటుతనంగా అనిపించింది. హేయ్, నాన్న అమ్మను ఎత్తుకున్నాడు అని వాళ్ళ అబ్బాయి సంతోషంతో అరుస్తూ చప్పట్లు కొట్టాడు. ఆ అబ్బాయి మాటలు అతనికి బాధను కలిగించాయి. అలా ఎత్తుకుని తీసుకువెళ్తున్నప్పుడు ఆమె కళ్ళు మూసుకుని నెమ్మదిగా తనతో ఇలా చెప్పింది. మన విడాకుల గురించి నేను మన అబ్బాయికి చెప్పలేదు. అతనికి కొంత బాధ కలిగినా నవ్వాడు. అతను ఆఫీస్కి వెళ్ళటానికి బయటికి వచ్చి తాను ఆఫీస్కు ఒక్కడే ఒంటరిగా కారులో వెళ్ళిపోయాడు. ఆమె మాత్రం బస్సులో వెళ్ళిపోయింది. రెండవ రోజున ఎత్తుకున్నప్పుడు వాళ్ళిద్దరికీ మరింత తేలికగా అనిపించింది. ఆమె తల తన గుండెని తాకుతుంది. ఆమె దగ్గర సువాసన తనకి తెలుస్తుంది. తాను కొంతకాలంగా తన భార్యని గమనించలేదు అని అనుకున్నాడు. ఆమె వయసు పైబడుతుందని అతను గ్రహించాడు. ఆమె ముఖం మీద ముడతలు కనిపిస్తున్నాయి. ఆమె జుట్టు ఎగురుతుంది. మన వివాహమూల్యం చెల్లిస్తున్నాను అని అనుకుంటున్నారా అని భర్తని భార్య అడిగింది. అలా అడగగానే ఒక్క నిమిషం పాటు ఆలోచిస్తూ తాను ఆశ్చర్యపోయాడు. నాలుగో రోజు తాను ఆమెను ఎత్తుకున్నప్పుడు వాళ్ల ఇద్దరి మధ్య దగ్గరితనం, అన్యోన్యత అతనికి కనిపించింది. ఈ అమ్మాయితోనేనా నేను పది సంవత్సరాలు జీవించిందని అతనికి అనిపించింది. ఐదవ మరియు ఆరవ రోజున వాళ్ళిద్దరి మధ్య సాన్నిహిత్యం పెరుగుతున్నదని తాను తెలుసుకున్నాడు.
కాని తాను ఈ విషయం గురించి జాను దగ్గర చెప్పలేదు. ఇలా నెలరోజులు తన భార్యను తీసుకుని వెళ్లటం సులభంగా మారిపోయింది. బహుశా రోజూ ఇలా చేయటం వల్ల తనకు తానే బలంగా, దృఢంగా అనిపించింది. ఒకరోజు ఉదయం ఆమె తాను ఏ దుస్తులు వేసుకోవాలో అని వెతుకుతున్నది. తాను కొన్ని దుస్తులు ట్రై చేసింది, కాని ఏ ఒక్కటి కూడా తనకి సరిపోలేదు. వేసుకున్న ప్రతిదీ కూడా తనకి లూసుగానే ఉన్నది. అప్పుడతనికి అర్థమైంది ఆమె చాలా సన్నగా అయ్యిందని. అందుకనే తనని తేలికగా మోయగలిగారని. ఆ విషయం అతనికి బలంగా తగిలింది. ఆమె గుండెల్లో ఎంత బాధ అనుభవిస్తున్నదో తనకు అప్పుడు అర్థమైంది. అతనికి తెలియకుండానే అతని చేయి ఆమె తలను తాకింది. ఆ సమయంలోనే వాళ్ల అబ్బాయి వచ్చాడు. ఆ సందర్భాన్ని చూసిన ఆ అబ్బాయి వాళ్ల నాన్నతో ఇలా అన్నాడు. నాన్నా, అమ్మని బయటికి తీసుకువెళ్లే సమయం ఇప్పుడు వచ్చింది అని. ఈ విధంగా వాళ్ల నాన్న వాళ్ల అమ్మని ప్రేమగా చూసుకోవడం ఆ అబ్బాయి జీవితంలో ఎంతో అపురూపమైన సందర్భము. ఎందుకంటే ఇలా ఎప్పుడూ జరగలేదు. ఆమె వాళ్ల అబ్బాయిని ఆమె దగ్గరకు రమ్మని సైగ చేసింది. ఆ అబ్బాయి వాళ్ల అమ్మ దగ్గరికి రాగానే ఆమె గట్టిగా హత్తుకుంది. వాళ్ల నాన్న మాత్రం ముఖం పక్కకి తిప్పుకున్నాడు. ఎందుకంటే ఆ చివరి నిమిషంలో తన మనసు తాను మార్చుకుంటాడేమో అని భయపడ్డాడు. రోజులానే అతను ఆమెని ఎత్తుకుని బెడ్రూం నుండి హాలుకి వెళ్తుండగా ఆమె తన చేతులను అతని మెడ చుట్టూ ప్రేమగా, సహజంగా వేసింది. అతను ఆమెని గట్టిగా పట్టుకున్నాడు. అచ్చం వాళ్ల పెళ్లిరోజులాగే. కాని ఆమె చాలా తేలికగా ఉండటం వలన అతనికి చాలా బాధగా అనిపించింది. చివరి రోజున అతను తన చేతులతో ఆమెను ఎత్తుకున్నప్పుడు అతను ఒక్కో అడుగు వేయటానికి తనకి చాలా భారంగా అనిపించింది. వాళ్ల అబ్బాయి స్కూలుకి వెళ్ళిపోయాడు. అతను వాళ్ల భార్యను మరింత గట్టిగా పట్టుకుని తనతో ఇలా చెప్పాడు, మన జీవితంలో సాన్నిహిత్యం, అన్యోన్యత లోపించాయి అని చెప్పాడు. తర్వాత అతను ఆఫీస్కు వెళ్ళిపోయాడు. కారు నుండి వేగంగా దిగి డోర్ కూడా వేయకుండా లోపలికి వెళ్ళాడు. అతనికి భయం వేసింది, ఎందుకంటే ఆలస్యం అయ్యే కొద్దీ తన ఆలోచనలు మళ్లీ ఎక్కడ మారిపోతాయోనని. అతను నేరుగా జాను ఉండే క్యాబిన్కి వెళ్లి తనకి సారి చెప్పి తన భార్య నుండి విడాకులు తీసుకోవటం లేదని చెప్పాడు. జాను అతని వైపు ఆశ్చర్యంగా చూసి తన నుదిటిపై చేయి వేసి, నువ్వు బాగానే ఉన్నావు కదా అని అడిగింది. అతను తన నుదిటి మీద ఉన్న ఆమె చేతిని తీసి, సారీ జాను, నేను నా భార్య నుండి విడాకులు తీసుకోవటం లేదు. మా వివాహ జీవితం నాకు విసుగుగా అనిపించేది, ఎందుకంటే నాకు, తనకి ప్రేమ విలువ, గొప్పతనం తెలియలేదు. మేము ఎప్పుడూ ప్రేమగా మాట్లాడుకోలేదు, అందుకే మాకు కలిసి ఎలా జీవించాలో అర్థం కాలేదు.
ఎప్పుడైతే నేను తనని అలా ఎత్తుకుని తీసుకెళ్లడం మొదలుపెట్టానో అప్పుడే నాకు అర్థమయ్యింది, తను చనిపోయేదాకా నేను తనని అచ్చం మా పెళ్లిరోజులాగే చూసుకుంటానని. జాను హఠాత్తుగా లేచి అతనిని ఒక చెంపదెబ్బ కొట్టి ఏడుస్తూ తనని బయటకి పంపి తలుపువేసింది. అతను ఇంటికి వెళ్తూ దారిలో పూల దుకాణం వద్ద తన భార్య కోసం ఫ్లవర్ బొకే కొనుక్కున్నాడు. ఆ కార్డు మీద ఏమి రాయాలి అని ఆ పూల అమ్మాయి అతన్ని అడిగింది. అప్పుడు అతను నవ్వుతూ, మరణం మనల్ని దూరం చేసేవరకు నేను నిన్ను మోస్తూనే ఉండాలి అని అనుకుంటున్నాను అని రాయమని చెప్పాడు. ఆ సాయంత్రం అతను ఇంటికి త్వరగా వెళ్ళాడు. తన చేతిలో ఫ్లవర్ బొకేతో, ముఖం మీద చిరునవ్వుతో అతను మెట్లు ఎక్కి పైకి వెళ్ళాడు. తన భార్యను మంచం మీద ఎటువంటి చలనం లేకుండా చూశాడు. ఎందుకంటే అప్పటికే ఆమె చనిపోయింది. ఒక్కసారి అతనికి ఏమీ అర్థం కాలేదు. తనకి తెలియకుండానే కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. తన భార్య కొన్ని నెలలుగా క్యాన్సర్తో పోరాడుతుంది. తాను జానుతో బిజీగా ఉండటం వల్ల ఈ విషయం తను గమనించలేకపోయాడు. ఆమె చనిపోతుందని ముందుగానే ఆమెకి తెలుసు. ఆమె వాళ్ల సంసారం మరియు విడాకుల విషయాలు వీలైనంతవరకు వాళ్ల కొడుకుకు దూరంగా ఉంచి తనని కాపాడింది. కనీసం వాళ్ల కొడుకు దృష్టిలోనైనా అతను ఒక ప్రేమించే భర్తగా ఉండాలి అని అనుకుంది. మీ జీవితాలలో జరిగే చిన్న చిన్న విషయాలు నిజంగా మీ బంధానికి అర్థం తెలుపుతాయి. బంగ్లా, కారు, ఆస్తి, బ్యాంకులో ఉన్న డబ్బు ఇవేమీ బంధానికి సంబంధించినవి కావు. ఇవి ఆనందం కోసం అనుకూలమైనటువంటి వాతావరణాన్ని సృష్టించడానికి మాత్రమే, కానీ నిజమైన ఆనందం ఇవ్వవు. మీ జీవిత భాగస్వామితో వీలైనంతవరకు సమయం కేటాయిస్తూ ఒకరికొకరు ఆనందం కలిగించేలా చిన్న పనులు చేస్తూ ఉంటే ఇద్దరి మధ్య ప్రేమ, స్నేహం, సాన్నిహిత్యం బలపడతాయి. అప్పుడు కలకాలం తమ జీవితాన్ని ఆనందంగా గడుపుతారు. మనం ఏం చేసినా, ఎంత ప్రేమగా చూసుకున్నా అవి వాళ్ళు ఉన్నప్పుడే చూసుకోవాలి. వాళ్ళు వెళ్ళిపోయాక మనం ప్రేమగా చూసుకుందామన్నా వాళ్ళు మనతో ఉండరు. చాలామంది కేవలం చిన్న చిన్న అపార్థాల వల్ల విడిపోతున్నారు. ఇది విని కొంతమందైనా అటువంటి చిన్న చిన్న అపార్థాలను తొలగించుకుని తమ జీవితాన్ని ఆనందంగా గడుపుతారని కోరుకుందాం. విన్నారు కదా భార్య భర్తల సాన్నిహిత్యం అనే ఈ కథ. మరొక కొత్త కథతో మళ్లీ కలుద్దాము. సర్వేజనాః సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్తలోకా సుఖినో భవంతు.